Keerthi Suresh అప్పుడే మొదలు పెట్టేసిందట. అవును, ఈ అమ్మడి వ్యవహారాలు చూసి అంతా డంగైపోతున్నారట. టాలీవుడ్లో ఈ మధ్య కొత్త ముద్దుగుమ్మల హవా బాగా పెరిగిపోయింది. ఎప్పటికప్పుడు కొత్త హీరోయిన్లు పాత వాళ్ళకి చెక్ పెడుతూనే ఉన్నారు. అలా ఈ మధ్య తెలుగులో బాగా వినిపిస్తున్న పేరు keerthi suresh. నేను శైలజ సినిమాతో తెలుగు వాళ్లకు పరిచయమైంది ఈ బ్యూటీ. అందం ప్లస్ అభినయం ఉండడంతో సాధారణంగానే మన దర్శక నిర్మాతలు ఈమెను నెత్తిన పెట్టుకున్నారు. కానీ keerthi suresh మాత్రం నిజంగానే నెత్తికెక్కి కూర్చుందట. ఈమె నటించిన nenu local ఫిబ్రవరి 3న విడుదల కానుంది. ఇది సెట్స్ పై ఉండగానే పవన్ త్రివిక్రమ్ సినిమా, బన్నీ లింగుస్వామి సినిమా, సూర్య విఘ్నేష్ సినిమాలో హీరోయిన్గా ఎంపికైంది keerthi suresh. అయితే ఈ భామ ఇంకా స్టార్ హీరోయిన్ కాకముందే నిర్మాతలు చుక్కలు చూపిస్తుందనే వార్తలు వినిపిస్తున్నాయి. షూటింగ్స్కు ఆలస్యంగా రావడం, ప్రమోషన్స్ కార్యక్రమంలో ఇష్టమొచ్చిన టైమింగ్స్ రావడం, ఎవరిని పెద్దగా కేర్ చేయకపోవడం, కావాలనే యాటిట్యూడ్ చూపించడం లాంటివి చేస్తుందని కీర్తిపై వస్తున్న ఆరోపణలు. ఇందులో నిజమేంతో తెలియదు కానీ కెరియర్ మొదట్లో అది కూడా చిన్న హీరోలతో నటిస్తున్నప్పుడే ఇలాంటి రూమర్లు వస్తే ఫ్యూచర్లో ఇంకా చాలా కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అసలే రేపు పవన్ కళ్యాణ్, అల్లు అర్జున్ లాంటి హీరోల సినిమా చేయాల్సి ఉంది. అక్కడ ఇలాగే హోయలు పోతే సినిమాల నుంచి బయటికి వెళ్లాల్సి వస్తుందేమో, కాస్త చూసుకోండి మేడం.